హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు నేను చెప్పబోయే వీడియో ఏమిటంటే, వాషింగ్ మిషన్ కొత్తగా కొన్నామన్నమాట. తెలియని వాళ్ళకి ఏం చేయాలో తెలియదు కదా. చూడండి, నేను చేసిన గొప్ప పని ఎలా ఉందంటే, 2 బట్టలు వేసి అలా స్విచ్ ఆన్ చేసేసి వెళ్ళిపోయాను అనమాట. తిరిగి వచ్చేలాగా మిషన్ అయితే గట్టిగా కొట్టుకుంటుందన్నమాట. ఎందుకంటే 2 బట్టలు వేశాను, ఆ షేక్ అయితే అల్లాడుతుంది. ఏం చేయాలో నాకు తెలియక గట్టిగా పట్టుకున్నాను అనమాట. ఈలోగా పిలుస్తున్నాను మా పిల్లల్ని, రండి పట్టుకుందరు అనేసి. కానీ మిషన్ ఆఫ్ చేయాలనే ఆలోచన అయితే నా ముద్దు మైండ్కి అయితే రాలేదనమాట. కానీ మిషన్ అలాగే పట్టుకొని ఉన్నాను. చూస్తుంటే అది వెళ్ళిపోతుంది కదా. కొత్తగా ఇది నా ఎక్స్పీరియన్స్ కూడా ఇలాగే ఉంది. మరి మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియో చూసేవారు లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. ఇంకా చూస్తుంటే ఇది అల్లాడుతుందనమాట. నా మొద్దు మైండ్కి ఆఫ్ చేయాలనే ఆలోచన కూడా రాలేదు. చుట్టుపక్కల వాళ్ళు కూడా భయపడతారేమో, ఏం చేయాలనేసి నాకు తెలియదు. మిషన్ కింద ధర్మాకోల్ కూడా తీయాలన్న ఆలోచన అయితే నాకు రాలేదనమాట. ఇంతకీ నేను ఏం చేస్తానో లాస్ట్ వరకు వీడియో అయితే చూడండి తప్పకుండా. అలాగే పట్టుకున్నాను చూడండి, అది ఎక్కడికైనా పారిపోయి వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుందేమో అనేసి. ఇంక ఇప్పటికైతే జ్ఞానోదయం అయ్యి ఆఫ్ అయితే చేసేసినాను అనమాట. చూడండి, బట్టలు చూపిస్తాను ఎలా అయిపోయినాయో. అదైతే నేను ఒక 10 మినిట్స్ వరకు వేసిన. మళ్ళీ తెలియకపోయినా కూడా ఇంకో బట్ట వేసి చూస్తున్నాను అనమాట, చూద్దాం చూద్దాం అనేసి. ఇదేదో చిన్నపిల్ల బొమ్మలతో ఆడుకుంటారా అలా అయితే నేను ఆడుకుంటున్నాను. ఇది మిషను, కరెంటు ఇంత కూడా నేను అర్థం అయితే చేసుకోలేకపోయాను అనమాట. మళ్ళీ ఒక బట్ట వేసి మళ్ళీ చూసి ఆఫ్ చేశాను. ఈలోగా అంత తొందరగా బట్ట అయితే వాష్ కాదు కదా, జస్ట్ నేనైతే చూస్తున్నాను అనమాట, ఏమైంది ఏమి అనేసి. అంటే కొత్తగా కొన్నాను కదా, వేరే వాళ్ళతో అడగాల్సింది. ఈలోగా అవ్వ వచ్చింది చూడండి, మా సౌండ్కి మేము చేసే వెధవ వేషాలకి ఏం చేస్తున్నారు అనేసి చుట్టుపక్కల వాళ్ళు వచ్చి అడుగుతున్నారు. అప్పుడు చెప్పినామన్నమాట, కొత్తగా మిషన్ అయితే కొన్నాము, మేమే ట్రై చేస్తున్నాము అనమాట అని. అవ్వ ఇదంతా ఎందుకమ్మా, హాయిగా 2 బకెట్ నీళ్ళు బయట పెట్టుకొని కూర్చొని పిండేయచ్చు కదా అనేది అవ్వ అయితే చెప్తుందనమాట. అంతే కదా, ఈ మిషన్తో ఆడుకునే బదులు బయట కూర్చొనేసి హాయిగా పిండేసి అలా అయితే బట్టలు అయితే ఆరేసుకోవచ్చు అనమాట. అవ్వ అయితే అది మంచి సలహా అయితే ఇస్తుంది. పైగా ఎక్సర్సైజ్ కూడా అవుతుంది. ఎందుకు ఈ మిషన్లు ఇదంతా ఏమంటారు పనిలేని అది నాకు సామెత చెప్పేకి రాలేదు, నెక్స్ట్ వీడియోలో అయితే తప్పకుండా చెప్తాను. ఇంకా నాకైతే ఫుల్ ఎక్స్పీరియన్స్ వచ్చిందనమాట ఈ మిషన్ వల్ల. మళ్ళీ తెలిసిన వాళ్ళు వచ్చి చెప్పినారు, వాళ్ళ సలహాలు తీసుకొని అయితే నేను మళ్ళీ మిషన్ అయితే యథావిధిగా వాడుతున్నాను అనమాట. ఇంక ఈలోగా అయితే అవ్వ మంచి జోక్ చేసింది, ఇంకా ఏమేమి మిషన్లు వస్తాయి, ఎలాంటివి వస్తాయి, ఆడవాళ్ళని సుఖపెట్టే మిషన్లు చాలా వస్తున్నాయన్నమాట, ఆడవాళ్ళని బద్ధకంగా చేస్తున్నారు ఈ మిషన్లు వచ్చని. మా ఇంటి ముందు రోడ్లో చూడండి వెహికల్స్ వెళ్తున్నాయి. ఇంక వాళ్ళు కూడా వస్తారని డౌట్గా ఉండి ఇంకా మిషన్ నేనైతే ఆఫ్ చేసేసాను ఈ సౌండ్ భరించలేక. ఇంకా నేను చేసిన మిస్టేక్ ఏమైనా ఉంటే తప్పకుండా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఏదైనా వస్తువు కొన్నప్పుడు తెలియకపోతే ఇలాగే ఉంటాయన్నమాట మన బుద్ధులు.
ఇంకా పక్కన వాళ్ళని అడిగి కనుక్కుంటే బాగుంటుంది, తెలిసిన ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళని. ఇంకా అందులోకేసి ఇందులోకేసి చూస్తున్నాం, కానీ బట్టలు అయితే వాష్ అయితే అవ్వట్లేదు అనమాట. ఇది నా ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్. చూడండి, మళ్ళీ వేసి మళ్ళీ ఆటలాడుతున్నాము. అంటే అది ఆటలాడినట్లుంది, ఆ మిషన్ షేక్ అవుతుంది కదా, చిన్నపిల్లలు కదా బొమ్మలు తీసుకొని కీ పెట్టి వదులుతారు చూడండి, అలా అయితే నేను చేస్తున్నాను. ఇంకా భయపడి పట్టుకొనేసింది అనమాట, మళ్ళీ అక్కడ జారిపోతుందో అని. అంటే ఈ టైం మాత్రం అవ్వని కామెడీ చేయడానికి అలా అవ్వ పట్టుకోవ జాగ్రత్తగా అని చెప్పినాము. అవ్వతో కామెడీ ఆడించినాం కొద్దిసేపు. అవ్వ ఏమంటుంది.